సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం గ్రామస్తుల తరపున, ప్రజలందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటూ మనస్ఫూర్తిగా దువా చేస్తూ అందరం బాగుండాలి, అహంకారం లేని జ్ఞానాన్ని, అహంకారం లేని ఐశ్వర్యాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. ముప్పై ఆరవ అధ్యాయం, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. వివేక విలసితమైన ఖురాను సాక్షిగా. ఈ దైవ గ్రంథంలో వివేకం అనేది విలసితమై ఉందంట. అంటే వివేకం అంటే ఏంటి అసలు? వివేకం అంటే ఏంటంటే జ్ఞానం వేరు, వివేకం వేరు. జ్ఞానం అంటే మనకి తెలిసినటువంటి విషయాల సేకరణ అంతా మనకి ఇంత జ్ఞానం ఉంది అనేటటువంటిది లోక జ్ఞానం కావచ్చు, చదువు జ్ఞానం కావచ్చు, ఆధ్యాత్మిక జ్ఞానం కావచ్చు. ఏదైనా మనకి తెలిసిన విషయాన్ని మనం ఇంత తెలుసని అనుకోవటం జ్ఞానం. అది దాన్ని ఎక్కడ వాడాలో, అంటే ఎక్కడేం మాట్లాడాలో ఆలోచించి మాట్లాడటం వివేకం. అనువుగాని చోట అధికులం అన్నారు అంటారు కదా, అలాగే వివేకం లేకుండా జ్ఞానం ఎంతున్నా వేస్ట్ అనమాట. నీ పాండిత్యం మొత్తం తీసుకుపోయి ఆడ చూపిద్దామంటే అక్కడ నువ్వు నవ్వుల పాలైపోతావు. అట్లా వివేకం అనేది మనిషికి చాలా అవసరం. ఈ దైవ గ్రంథంలో వివేకం విలసితమై ఉందంట. నీవు నిశ్చయముగా దైవ ప్రవక్తల్లోనే వాడవు, రుజుమార్గంలో ఉన్నావు. ఈ ఖురాన్, ఈ దైవ గ్రంథం శక్తిమంతుడు, కరుణామయుడు అయిన ఆయన తరపు నుండి అవతరింపజేయబడింది. మరి నీవు ఒక జాతిని హెచ్చరించేందుకు దాని పూర్వీకులు హెచ్చరిక చేయబడిన కారణంగా అశ్రద్ధకి గురై ఉన్నారు అని చెప్పి చెప్పుకుంటూ దైవం తెలియజేసుకుంటూ, వారిలో అనేకులు శిక్షా నిర్ణయానికి అర్హులయ్యే ఉన్నారు, కనుక వారు విశ్వసించటం లేదు. మేము వారి మెడల్లో పట్టాలు వేశాము, వాటి వల్ల వారు గడ్డాల వరకు బంధింపబడి ఉన్నారు. అందుకని వారు తల తలను ఎత్తి నిల్చున్నారు. మేము వారి ముందు ఒక గోడని, వారి వెనక ఒక గోడని మరి నిలబెట్టామంటున్నారు.
చూడండి, ముందు గోడ ఏంటి, వెనక గోడ ఏంటి అంటే, ముందు గోడ మన మరణం అండి. మరణం ముందు ముందు గోడ ఉంది. మరణం ముందు ఏం జరగబోతుందో తెలియదు. దైవదూత వచ్చి ప్రాణం తీసుకుపోద్దా ఎవరు చూడలేదు. దైవదూతను చూస్తే మను బతకం, అవునా కదా? ఆ దైవదూత వచ్చి తీసుకు ప్రాణం పోనంత వరకు మనిషిని దానం చేయం, అంటే ఖననం చేయం. అర్థమవుతుందా? మన ముందు ఒక గోడ ఉంది, అది మరణమైన గోడ. మరణం తర్వాత ఏం జరుగుతుంది? దైవదూత వచ్చి ప్రాణం తీసుకుపోతుంది. అది మరి ఆ యొక్క అంతరాత్మని ఈ స్వర్గ దైవం దగ్గరికి తీసుకెళ్తుంది. స్వర్గవాసుల కార్యాలయం, నరకవాసుల కార్యాలయం, అది అక్కడి నుంచి వేరే ప్రాసెస్. అది అది దైవ గ్రంథాల ద్వారా, అన్ని గ్రంథాల ద్వారా, ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా, దైవం యుగ పురుషుల ద్వారా, ప్రవక్తల ద్వారా తెలియజేశాడు. మనకి తెలియదు మరణం తర్వాత ఏం జరుగుతుందని. మనం ఏమనుకుంటున్నాం, మరణం అంటే ప్రాణమేమో గాలిలో కలిసిపోవటం, దేహమేమో మట్టిలో మట్టిగానో బూడిదగానో కలిసిపోవటం అనుకుంటున్నాం. అది కాదు. మరి ముందు గోడ ఏంటి? ముందు గోడ అది. వెనక గోడ ఏంటి? వెనక గోడ అంటే పుట్టుక. పుట్టక ముందు ఏం జరిగింది? పుట్టక ముందు ఏం జరిగింది అని అంటే, నిన్ను ఒక నీటి బిందువుగా తయారు చేశాడు దైవం. ఆ నీటి బిందువుని మాంస మాంసం రక్త మాంసాలతో తయారు చేశాడు. ఆ రక్త మాంసాలు ఆహారంతో తయారు చేశాడు. ఆ ఆహారం మట్టి నుండి పెట్టాడు. దైవం అంటున్నాడు, నిన్ను మట్టి నుంచే తయారు చేశాను, మళ్ళీ నిన్ను మట్టిలోనే కలుపుతాను, మళ్ళీ నిన్ను మట్టి నుంచే లేపుతాను, అది నా శక్తి, నువ్వు గ్రహించంటున్నాడు. అది నా శక్తి. ఈ పనులన్నీ చేసేవారు ఎవరు? ఆయనే దైవం. అంటే ముందు గోడ అది మరణం అయితే, వెనక గోడ పుట్టుక. పుట్టుక మరణాల మధ్య ఈ మానవ జీవితం పరీక్ష. మనందరికి కూడా పరీక్ష. నీ జ్ఞానం పరీక్ష, నీ బంధాల పరీక్ష, నీ యొక్క సంపద పరీక్ష, నీ శరీరం పరీక్ష, నీ కళ్ళు పరీక్ష, నీ నోరు పరీక్ష. ఏం మాట్లాడతావో దైవం రాస్తున్నాడు, దైవదూతల ద్వారా రాపిస్తున్నాడు. నువ్వేం వింటున్నావు? మంచి వింటున్నావా, చెడు వింటున్నావా? నీ చెవులు చెడు కొడుతున్నావా, మంచి కొడుతున్నావా? పరీక్ష. నీ చేతులు మంచి పని కొడుతున్నావా, చెడు పని కొడుతున్నావా? పరీక్ష. నీ కాళ్ళు మంచి వైపు నడుచుకుంటున్నావా, చెడు వైపు నడిపిస్తున్నావా? అది పరీక్ష. ఇది భూలోకంలో పరీక్ష. కానీ ముందు ముందు గోడ కంటే ఈ వెనక గోడ పుట్టుక అనేది నిన్ను ఎలా తయారు చేశాడో నువ్వు ఆలోచించు ఒకసారి. నిన్ను ఎలా తయారు చేశాడు? నీటి బిందువుని రక్తంగా, రక్తాన్ని మోసపు ముద్దగా, మోసపు ముద్దని సుందర శిశువుగా, చూడండి, సుందర శిశువుగా, బుడ్డి బుడ్డి చేతులు, బుడ్డి బుడ్డి కాళ్ళు, బుడ్డి బుడ్డి తల, బుడ్డి బుడ్డి కళ్ళు, ఒక శిశువుని, ముద్దులొలికే శిశువుని నీకు ఒక నీటి బిందువు, నువ్వు పుట్టే నీటి బిందువు నీకు అంటితేనే నీకు అసహ్యం, అసహ్యం కడుక్కోవాలని చూస్తావు. అలాంటి నీటి బిందువుతో నిన్ను పుట్టించాను నేను. ఎందుకంటే దైవం అంటున్నాడు, నేను నాకు నేను నాకు నేనే మొనగాన్ని, నాకు నేనే పెద్ద తెలివిగాలోని, నాకు నేనే, నాకు ఎవరు చెప్పే అవసరం లేదు, నా మీద ఎవరి పెత్తనం లేదు అని మాట్లాడటానికి ముందు ఇది జ్ఞానం వచ్చి నీకు ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు నీకు సంపద వచ్చి, జ్ఞానం వచ్చి, ఇక నీకు అలా వచ్చేసరికి, జ్ఞానం సంపద వచ్చేసరికి అహంకారంతో వెర్రవీగుతావని దైవం అంటున్నాడు. నీ పుట్టుకను గుర్తు చేసుకో. అతనికి అతని పుట్టుకను గుర్తు చేయండి. కాబట్టి జాగ్రత్తగా గమనిస్తే మన పుట్టుక ఒక చెడు నీటి బిందువుతో తయారు చేసి అంటున్నాడు. ఎందుకంటే నువ్వు గర్వానికి లోను కామాక నీ పుట్టుక నా చేతిలోనే ఉంది, నీ మరణం నా చేతిలోనే ఉంది, నీ ఆహారం నా చేతిలోనే ఉంది, ఇప్పుడు కూడా నీ ప్రాణం నా చేతిలోనే ఉంది. నేను గాలి పీలవటానికి నీ గాలి ఇవ్వకపోతే ఐదు నిమిషాలు చచ్చిపోతావు. అది నీ జీవితం. మనిషిని అంటున్నాడు దైవం, గ్రంథాల ద్వారా అంటున్నాడు, ఐదు నిమిషాల్లో చచ్చిపోతావు. అలాంటిది ఓ నాకు ఎంత ఆస్తుంది తెలుసా, నాకు ఎన్ని ఎకరాలు తెలుసా, నాకు ఎన్ని లక్షలు ఉన్నాయో తెలుసా, నాకు ఎన్ని కోట్లు ఉన్నాయో తెలుసా, నాకు ఇద్దరు మగ పిల్లకాయలు తెలుసా, నన్ను ఏదనంటే వాళ్ళు ఊరుకోరు తెలుసా. ఇవన్నీ ఒక మాయ, ఒక పటాటోపం. ఆయన నీ ప్రాణం తీసుకుపోతుంటే దైవదూతను పంపించి నీ కొడుకులు ఏం చేస్తారు, నీ సంపద ఏం చేస్తుంది, నీ తెలివి ఏం చేస్తుంది, నీ బలం ఏం చేస్తుంది, నీ బలం ఏం చేస్తుంది, ఇదంతా ఆలోచించే అవసరం లేకుండా మనిషి తనకు తానే పెద్ద గొప్పవాడిని అనుకోవటం అజ్ఞానం. దైవం చేతిలో మన ప్రాణం ఉంది, దైవం చేతిలో మన జీవితం ఉంది, దైవం చేతిలో మన ఆహారం ఉంది, దైవం చేతిలో మన యొక్క దాహం వేయటానికి ఆయనే పెట్టాడు, నీళ్ళు కూడా ఆయన ఇస్తున్నాడు. పుట్టుక అనేది చూడండి నిన్ను ఎలా ఉంచాడో. ఆ వెనక గోడ గురించి ఒకసారి ఆలోచించితే, భూమి మీదకి వచ్చిన తర్వాత పావు గంట గాలి పీలకపోతే బతకలేవు. కానీ నిన్ను మూడో నెలలో ప్రాణం వచ్చింది, నాలుగో నెలలో ప్రాణం వచ్చింది, తొమ్మిదో నెల దాకా ఆ గాలి పీలవకుండా నిన్ను ప్రాణంతో ఉంచాడు తల్లి గర్భం అనే గర్భలోకంలో. నెలల తరబడి ఐదు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు నిన్ను నీ ముక్కుని గాలి పీలవకుండా బంద్ చేసి, నీ ముక్కు ద్వారా నువ్వు గాలి పీలవ తల్లి గర్భంలో ఉండంగా. అద్భుతాలకే అద్భుతం అండి దైవం యొక్క శక్తి అంటే ఏమనుకున్నారు? ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇవ్వచ్చు అనుకుంటున్నారు. వచ్చిన వాళ్ళు యుగ పురుషులు, వచ్చిన వాళ్ళు గురువులు. భూమి మీదకి ఎవరు వచ్చినా యుగ పురుషులు తల్లిదండ్రుల ద్వారా వచ్చారు. మనం ఇది గ్రహించకపోతే మనంత అజ్ఞానం ఇంకోటి ఇంకా ఇంకెవరు ఉండరు మనంత అజ్ఞానం. అర్థమవుతుందా? కాబట్టి అలాంటి తల్లి గర్భంలో నువ్వు భూమి మీదకి వచ్చిన తర్వాత ఒక పూట అన్నం తినకపోతే నీరసపడిపోతావు. రెండో పూట తినకపోతే ఏ పని చేయవు. ఆగు, పొద్దున్నెల్లా మధ్యాహ్నం నెల ఏమనుకుంటున్నావు? మనిషిని అనుకుంటున్నావా? ఏమన్నా అన్నం తింటేనే నేను పని చేసేది, ఆకలి అవుతుంది అన్నం తిన్న తర్వాత మూడో పూట కూడా తినలేదనుకో ఇక నీరసం వచ్చి కళ్ళు తిరిగి చక్కెర కొడుతుంది అంటారు కదా, కళ్ళు తిరిగి కింద పడతాడు. మూడు పూటల అన్నం తినకపోతేనే నువ్వు మంచం మీద పడే పరిస్థితి. మరి అలాంటిది నిన్ను తల్లి గర్భంలో నీ నోరు బంద్ చేశాడు ఆయన. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, నాలుగు నెలలు సుమారు, ఐదు నెలలు సుమారు నువ్వు ప్రాణంతోనే ఉన్నావు. నువ్వు ప్రాణంతోనే ఉన్నావు. ఇరవై రోజులు నువ్వు భూమి మీద అన్నం తినకుండా రెండు రోజులు బతకలేస్తావా, మూడు రోజులు బతకలేస్తావా, నాలుగు రోజులు బతకలేస్తావా? నీ నోరుని బంద్ చేసి ఎన్ని రోజులు బతకలేస్తావో చెప్పు.
దైవం అడగమంటున్నాడు. దైవం అంటే ఆషామాషి అనుకుంటున్నారు, దేవుడు అంటే ఆషామాషి. ఎవరికైనా దేవుడు అనొచ్చు అంటే ఎట్ట కుదిరింది? నీకు ఒక హక్కులు ఇచ్చాడు, నీకు బాధ్యతలు ఇచ్చాడు. అమ్మనే అమ్మనాలి, నాన్నే నాన్న అనాలి, అవునా కదా? భార్యనే భార్య అనాలి, భర్తనే భర్త అనాలి, దేవుడినే దేవుడు అనాలి. ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అనొచ్చు అంటే అట్ట కుదరదు. ఎవరిని పడితే వాళ్ళని అమ్మ అనొచ్చా? ఎవరిని పడితే వాళ్ళని నాన్న అనొచ్చా? ఎవరిని పడితే వాళ్ళని భార్య అనొచ్చా? ఎవరిని పడితే వాళ్ళని భర్త అనొచ్చా? ఎంత పెద్ద పాపం మాటలు, అవునా కదా? మరి ఎవరిని పడితే వాళ్ళు ఏంటే ఇక్కడ ఏదో ఆలోచన లేకుండా మన ఇష్టం వచ్చినట్టు చేస్తే మన అడిగేవాళ్ళు లేడు అనుకుంటున్నాం మనం. దేవుడు అడగడా రేపు? నీకు నోరు ఇచ్చాను, నిన్ను ఇలా తయారు చేశాను, నీ లోకానికి పంపించాను, నీకోసం పంచభూతాలని భూమి ఆకాశాలను వశపరిచా, సూర్యచంద్రులను వశపరిచా, గాలిని వశపరిచా, ప్రచండమైన శక్తి గల పంచభూతాల్ని నీకు వశం చేసి పంచేంద్రియాలని అదుపులో పెట్టుకుని ఆయన అంటే నీ పంచేంద్రియాలు ఏంటి? నీ పంచేంద్రియాలు పంచభూతాలను అదుపులో పెట్టి నీ పంచేంద్రియాలను అదుపులో పెట్టుకుంటే నా అంత మనగాడు లేడు, నా అంత తెలివిగలోడు లేడు, నేను ఎవరినైనా దేవుడు అంట, నేను ఎవరినైనా ఆరాధిస్తా అంటే రేపు దేవుడు తాట తీసేది మందే. ఆయన అడగకుండా ఉండడు. నీకోసం ఇంత పెద్ద లోకాన్ని వశం చేశాడు, నువ్వు దేవుడికే వశం అవ్వాలి, దేవుడికే భక్తి చేయాలి, దేవుడినే దేవుడు అనాలి. అప్పుడే నీ మానవ జీవితం సఫలం సాఫల్యం. తల్లి గర్భంలో ఎలా ఉంచాడు అర్థమవుతుంది కదా మనకి. నోరు బంద్ చేసి తల్లి యొక్క బొడ్డుకి శిశువు యొక్క బొడ్డుకి కనెక్షన్ ఇచ్చి బొడ్డు ద్వారా ఆహారం అందించినటువంటి మహాశక్తివంతుడు దైవం. భూలోకంలో ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఎవరు పుట్టుక భూమి మీదకి వచ్చినా ఇలా శిశువు తయారై రావాల్సింది. అలా తయారయ్యే శిశువుని తయారు చేసేది సృష్టికర్త అయినటువంటి దైవం. నిన్ను సృష్టించినోడే సృష్టిని సృష్టించినాడు. ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత మనకి అందరికి అదే పగలు, అందరికి అదే రాత్రి, అవునా కదా? అందరికి అదే గాలి, అందరికి అదే ఆకలి, అందరికి అదే నీళ్లు, అందరికి అదే దాహం. సాయిబుల నీళ్ళు వేరున్నాయి, హిందువుల నీళ్ళు వేరున్నాయి, క్రైస్తవుల నీళ్ళు వేరున్నాయి. ఉందా అలాగా? ఇప్పుడు వాన కురిసింది వారం రోజులు, ఏ దేవుడు కురిపించింది చెప్పండి? సృష్టికర్త తప్ప ఇంకెవరైనా కురిపించారా? ఏ ఏ దేవుడు కురిపించిండు? ఏ కులం మీద కురిపించిండు? ఎవరైనా చెప్పలేస్తారా ఎలాగా? ఇప్పుడు చీకటి అయిపోయి తెల్లారింది, ఏ దేవుడు తెల్లారేలా చేసిండు? ఏ ఏ జాతికి ముందు తెల్లారింది? అందరికీ తెల్లారింది. దైవం అందరికీ ఒక్కడే. ఆయన నిన్ను నీ తల్లి గర్భంలో నిన్ను తయారు చేసిన వాడే నన్ను నా తల్లి గర్భంలో తయారు చేశాడు. ఆయన నీకు పుట్టుకనిచ్చాడు, నాకు పుట్టుకనిచ్చాడు. ఆయన నీకు జీవితం ఇచ్చాడు, నాకు జీవితం ఇచ్చాడు. ఆయన నీకు మరణం ఇస్తాడు, నాకు మరణం ఇస్తాడు. నిన్ను పాపం చేసి వచ్చావా పుణ్యం చేసి వచ్చావా అడుగుతాడు, నన్ను పాపం చేసి వచ్చావా పుణ్యం చేసి వచ్చావా అడుగుతాడు. ఇదే అడుగుతాడు తప్ప ఇంకా వేరే ఏమన్నా గ్రంథాల ఆధారంగా నడుచుకున్నావా, యుగ పురుషుల మార్గదర్శకత్వంలో నడుచుకున్నావా లేదా అనేదే ఇక్కడ పరీక్ష జీవితం. ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరయ్యా అంటే యుగానికి ఒక యుగ పురుషుడు వచ్చాడు. మనం ఏమనుకుంటున్నాం అంటే పుట్టిన వాళ్ళు, మంచి పనులు చేసిన వాళ్ళు యుగ పురుషుల్ని దేవుడు అనుకుని దేవుడితో సమానంగా నిలబెట్టి అసలు దేవుడిని మర్చిపోతున్నాం, అసలు సృష్టికర్త అయిన దైవాన్ని మర్చిపోతున్నాం. మర్చిపోకుండా మనకు ఒక స్కానర్ ఇచ్చాడు. మనకు ఒక స్కానర్, మెదడు, మెదడుని ఉపయోగించితే, హార్ట్ని ఉపయోగించితే, ఇప్పుడు యాడికి పోయినా చూడండి, కూరగాయలు కొన్నా డబ్బుల్లో జేబులో డబ్బులు అక్కర్లే, సెల్ ఒకటి ఉంటే చాలు, ఇట్లా స్కాన్ చేయడం, స్కానర్ ఉందా అని అడుగుతాం, అవునా కదా? ఎక్కడ పోయినా స్కానరే, స్కానరు కన్ఫ్యూజ్ కాదు, అవునా కదా? ఎవరికి డబ్బులు ఎలా పోవాలో అలానే అదే నెంబర్కి అదే అకౌంట్లోకి పోతాయి. ఎంత టెక్నాలజీ డెవలప్ అండి. ఈ స్కానర్ రావడానికి ముందే నీకు స్కానర్ పెట్టాడు ఆయన, నీకు మెదడు పెట్టాడు, నీకు హార్ట్ పెట్టాడు. ఎవరిని దేవుడు అనాలనేది ముందు నీకు నీవుగా నీ స్కానర్ని ఉపయోగించితే, నీ బుద్ధిని, స్కానర్ అంటే బుద్ధి, జ్ఞానం, అంతరాత్మ, దాన్ని ఉపయోగించితే నీకు దేవుడు ఎవరు అర్థమైపోద్ది. ఆ నీ హృదయంలో ఉంది, నీ అంతరాత్మలో ఉంది, నీ దగ్గర ఏదైతే గ్రంథం ఉందో ఆ గ్రంథంలో కూడా విపులంగా పేజీ నెంబర్తో సహా ఉంది. అది ఏదైనా భగవద్గీత అయినా సరే, బైబిల్ అయినా సరే, ఖురాన్ అయినా సరే. మూడు మూడు కాలాల యొక్క మనకి మూడు కాలాలు ఎలా సమానమో అలాగే మూడు గ్రంథాల్లో ఉన్న దేవుడు అక్కడైనా బోధ మనకి సమానం. గ్రంథాలన్నీ గౌరవించని దేవుడు చివరి దైవ గ్రంథంలో చెప్తున్నాడు, నా గ్రంథమే గొప్ప అంటే ఊరుకొని అంటున్నాడు. ఆమంతు బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వ రసూలిహి, ప్రవక్తలందరినీ ప్రేమించాలి, ప్రవక్తలందరినీ గౌరవించాలి. ఇది దేవుడి యొక్క ఆజ్ఞ, ఇది దైవం యొక్క ఆజ్ఞ. కాబట్టి ఆ స్కానర్ ఏంటంటే అనేక సార్లు చెప్పుకున్నాం మనం, పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా? నీ అంతరాత్మకి స్కాన్, నీ స్కానర్కి సమాధానం చెప్పుకో. పుట్టించేవాడే దేవుడు, మరి పుట్టినోడు దేవుడు ఎలా అంటున్నావు? మరి పుట్టినోడు దేవుడు అంటే నీకు దేవుడు ఎవరో ఇంకా తెలియలా, నీకు కళ్ళు ఇచ్చినోడు ఎవరో తెలియలా, నీకు నోరు ఇచ్చినోడు ఎవరో తెలియలా, నీకు చేతులు ఇచ్చినోడు ఎవరో తెలియలా. కళ్ళు ఇచ్చినోని, నోరు ఇచ్చినోని, చేతులు ఇచ్చినోని వదిలిపెట్టి ఎవరిని పడితే వాళ్ళని ఆ ఇచ్చినోడితో సమానంగా నిలబెడదాం అనుకుంటున్నాం. అర్థమవుతుందా? పుట్టించేవాడే దేవుడు, ఆయన నీకేమి ఇచ్చాడో గుర్తు చేసుకో. రెండోది, మరణాన్ని ఇచ్చేవాడు దేవుడా, మరణించేవాడు దేవుడా? మరణాన్ని ఇచ్చేవాడే దేవుడు, మరణించినోడు దేవుడా? మరి వీళ్ళందరూ దేవుళ్ళు అయితే ఇప్పుడు ఏరి? వాళ్ళ యుగ పురుషులు, వాళ్ళకి భార్య ఉంది, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఒక మంచి ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపించారు, వాళ్ళ ఆయుష్ అయిపోయింది, దేవుడు వాళ్ళకి మరణం ఇచ్చాడు, వాళ్ళు భూమి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళని గౌరవించాలి. వాళ్ళు చెప్పినటువంటి మాటలు, బోధ ఏదైతే ఉందో దాన్ని మనం దేవుడి విషయంలో అనుసరించాలి, మంచి విషయంలో అనుసరించాలి. ఇక మూడో క్వాలిటీ, ఇంతవరకు ఎవరైనా దేవుడిని చూసారా? చూడలేదని నీ అంతరాత్మ చెప్తుంది, చూడలేదని నీ స్కానర్ చెప్తుంది, చూడలేవని నీ బుద్ధి చెప్తుంది, చూడలేవని నీ అంతరాత్మ చెప్తుంది. మళ్ళీ చూసే వాటినల్లా దేవుడితో సమానంగా నిలబెట్టి, చూసే వాటినల్లా దేవుడితో దైవత్వం ఇచ్చేసి, నాకు ఇదే దేవుడు, నువ్వెన్నాడు చెప్పు, నువ్వు చెప్తే నేనేన్నో, నాకే నమ్మకం ఉంది అని అంటే, నీ నమ్మకం వెనక జ్ఞానం ఉందా అజ్ఞానం ఉందా ఎవరు తెలుసుకోవాలి?
ఇది ధర్మం. ఈ సృష్టి మహోన్నతమైనది. ఈ పగలు రాత్రిని నడిపించేవాడు ఇంతకంటే పెద్ద మహత్యం ఏం కావాలి? ఈ పగలు రాత్రులు ఒక మహత్యం, నువ్వు తల్లి గర్భంలో తయారు కావటం ఒక మహత్యం, వర్షం కురవటం ఒక మహత్యం, మేఘాలు నడవటం ఒక మహత్యం. అర్థమవుతుందా? ప్రాణం ఆయన ఎలాగైనా నడిపిస్తాడట. మనం చెప్పుకుంటూ పోతే మాట మాట చాలా ఉంటాయి. అనేక కాళ్ళు ఇచ్చాడు. గాజు పురుగులు ఉంటాయి చూడండి, చాలా కాళ్ళు ఉన్నాయి, దానికి స్పీడ్ లేదు. జర్రు ఉంటుంది, చాలా కాళ్ళు ఉన్నాయి, స్పీడ్ లేదు. తేలు ఉంటుంది, చాలా కాళ్ళు ఉన్నాయి, స్పీడ్ లేదు. అనేక కాళ్ళు ఉంటే మనం ఏదో ఓ ఉరుకుతాం అనుకున్నాం, యాడి కొరకలేము. దైవం ఎలా తయారు చేసి ఎంత స్పీడ్ ఇవ్వాలో అంత స్పీడ్ ఇస్తారు. తర్వాత నాలుగు కాళ్ళు జీవులు, జంతువులు అన్నీ అనేక కాళ్ళ కంటే నాలుగు కాళ్ళ వాటికి ఇంకొద్దిగా స్పీడ్ ఎక్కువ ఉంది. తర్వాత రెండు కాళ్ళ జీవులు, ఎవరంటే రెండు కాళ్ళ జీవులు? మనుషులు, పక్షులు. పక్షులు మనుషులు రెండు కాళ్ళే ఉన్నాయి, వాటికి స్పీడ్ ఎక్కువ. అసలు కాళ్ళే లేని జీవు ఉంది, అది మనిషి కంటే స్పీడ్కి పరిగెత్తిద్ది. ఏంటిది అది? బుస్సులు, పాములు. అర్థమవుతుందా? దేవుడు చూస్తే కాళ్ళు తీసేసి నడిపించగలడు, కాళ్ళే లేకుండా నడిపించగలడు, అనేక కాళ్ళు ఇచ్చి స్పీడ్ తగ్గిగలడు, రెండు కాళ్ళతో నడిపించగలడు, ఆ రెక్కలతో పైకి పైన ఊగేలా ఎగిరేలా చేయగలడు, అసలు ప్రాణమే లేకుండా నడిపించగలడు. ఇదేంటండి ప్రాణం లేకుండా ఎలా నడిపిస్తాడు? ఏ నడుస్తుంది ప్రాణం లేకుండా? భూమి నడుస్తుంది చూడండి, భూమి గుండ్రంగా తిరుగుతుంది, తన చుట్టూ తాను తిరుగుతుంది. భూమి తిరిగేది మనం చూడలే, కానీ మన నెత్తి మీద మేఘం ఉందే, మేఘం ఉంది, మేఘానికి ప్రాణం ఉందా? మేఘాలు చూడండి ఎంత స్పీడ్గా వెళ్తాయో. మేఘాలను నడిపించేవాడు కూడా ఆయనే. ఎక్కడ మేఘాలు? మన తెలంగాణలో కాదు, మన వెంకటాపురంలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా భూమండలం మీద మేఘాల్ని నడిపించేవాడు ఆయనే. పుట్టించేవాడు ఆయన, పుట్టేవాడు కాదు, ఆయన మరణాన్ని ఇచ్చేవాడు ఆయన. చూడండి, ఆయన తలుచుకుంటే ఎలాగైనా నడిపిస్తాడు. ఇది నీ బుద్ధి ద్వారా, నీ జ్ఞానం ద్వారా గ్రహించి, మహోన్నతుడా, ఇంత గొప్పోడివి నువ్వు, నాకు ఈ లోకంలో స్థానం ఇచ్చావు, ఈ లోకంలో నాకు స్థానం ఇచ్చినందుకు నా గుండెల నిండా నీకు మాత్రమే స్థానం ఉంది, నువ్వు ఒక్కడివే ఇంత నడిపించి సృష్టించి నడిపించి పోషించేవాడివి నువ్వే అని ఎవరైతే తెలుసుకొని దైవాన్ని ఆయనకి వశమవుతారో వారికి భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆరోగ్యం. అర్థమవుతుందా? భూలోకంలో సగం స్వర్గం, మరణించిన తర్వాత శాశ్వతమైనటువంటి ఆనందలోకం స్వర్గం ఉంది. ఎవరైతే ఇది నమ్మరో, ఎంత చెప్పినా ఎంత వివరంగా చెప్పినా కానీ ఎవరైతే నమ్మరో, ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఆపాదిస్తారో, కళ్ళు ఇచ్చిన వాడు కానుకుండా నా రేపు తాట తీస్తాడు ఆయన. ఇప్పుడు పెళ్ళైన రోజు నుంచి భర్తనే భర్త అనే విషయం తెలిసింది, కానీ జ్ఞానం వచ్చిన రోజు నుంచి సృష్టిని సృష్టించి మనల్ని భూలోకానికి తీసుకొచ్చిన వాడే మన దేవుడు అనే విషయం తెలియకపోతే, ఇప్పుడు చిన్న మాట ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఇప్పుడు మనం ఖమ్మం బస్ స్టాండ్కి వెళ్ళాం, హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ బస్ ఎక్కాలా లేకుంటే అటు సత్తుపల్లి పోయే బస్ ఎక్కాలా?
తెలుసుకొని ఎక్కాలి కదా, మన బాధ్యత తెలుసుకోవటం. లేదంటే ఖమ్మం రైల్వే స్టేషన్కి వెళ్ళాం, హైదరాబాద్ వెళ్ళాలి, ఆ రెండు ప్లాట్ఫామ్లు ఉన్నాయి. హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ వస్తుంది, విజయవాడ వెళ్ళే ట్రైన్ వస్తుంది. ఏదో ఒక ట్రైన్లో ఎక్కేస్తే విజయవాడ పోతామా హైదరాబాద్ పోతామా? హైదరాబాద్ పోయే ట్రైన్ ఏదో తెలుసుకుని ఎక్కాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది ఏ ట్రైన్ ఎక్కినా ప్రయాణమే, అర్థమవుతుందా? ఏ బస్సు ఎక్కినా ప్రయాణమే. కానీ ఆ ప్రయాణం గమ్యం చేరుస్తుందా? ఏదైనా భక్తి మేము కాదంటలే, కానీ నిన్ను పుట్టించినోడికి చేసిన భక్తి నీకు సఫలం సాఫల్యం చేకూర్చేది, పుణ్యం చేకూర్చేది. నిన్ను పుట్టించినోడిని వదిలేసి చేసే భక్తి నిన్ను నష్టానికి గురి చేసేటటువంటి భక్తి. ఏ భక్తి చేస్తావో నీకు ఆ స్వేచ్ఛ ఉంది, మేము అన అనక్కర్లా. ఏ భక్తి చేస్తావో నీకు స్వేచ్ఛ ఉంది, ఆ దైవమే ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చాడు. కానీ నువ్వు చేసినటువంటి భక్తికి పుణ్యం వచ్చిందా రాలేదా లెక్క చూసి రేపు నీకు పుణ్యమా ఏంటనేది ఇచ్చేది పైవాడు. కాబట్టి జాగ్రత్తగా జీవితం గడిపి ఇన్ని ఇచ్చినోడు అడగకుండా ఇన్ని ఇచ్చాడు. అడిగితే నీకు బాధలు ఉన్నాయి, నీకు కష్టాలు ఉన్నాయి, నీకు పెళ్లి కావట్లా, లేకుంటే నీకు సంతానం కలగట్లే, లేదా నీకు ఉద్యోగం రావాలి, లేదా నీకేదో అనారోగ్యం ఉంది. అడగకుండానే ఇన్ని ఇచ్చినోడు అడిగితే అనారోగ్యం తీసాడా, ఆరోగ్యం ఏడా, సంపద ఇవ్వడా? సంపద ఇస్తాడు, నీ కోరికలు తీరుస్తాడు, నీ బాధలు తీరుస్తాడు. అసలు నువ్వు నా మీద నమ్మకం ఉంచుతావా ఉంచవా అని కొద్దిగా పరీక్ష పెడతాడు, అంతే. కొద్దిగా పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు పాస్ అయినావంటే నీకు కావాల్సినంత సంపద, నీకు కావాల్సినంత అన్నీ ఆయన అడగకుండా ఎన్ని ఇచ్చినోడు అడిగితే ఆయన నీ కష్టాన్ని తొలగిస్తా అంటున్నాడు. కాబట్టి సూర్యుడికే మేఘం అడ్డపడుతుంది, కష్టాలు వచ్చినాయి అని చెప్పి దైవాన్ని వదిలేయటం అనేది అది మనం పరీక్షలో ఫె ఫెయిల్ అయినట్టు. పిల్లగాళ్ళు సారు బడిలో పరీక్షలు పెడుతానని చెప్పి బడి ఎగ్గొట్టి ఇంట్లో ఉంటే, ఓ ఈ చిన్న చిన్న పరీక్షలు పాస్ అయితేనే నువ్వు లాస్ట్కి పెద్ద పరీక్ష పాస్ అవుతావు అని చెప్పి వాళ్ళకైతే చెప్తాం. కానీ మనం చిన్న చిన్న కష్టాలను ఓర్చుకుని దైవం మీద నమ్మకం పెట్టినప్పుడు మన మానవ జీవితం సఫలం సాఫల్యం అవుతుంది. ఓకే అండి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి ఇన్షాల్లా. ఆమీన్. వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.